హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మార్చ్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మిరాబల్ రోజ్ కేజీ నూట నలభై రూపాయలు, one forty rupees. Red colour బంతి పూలు ఇరవై ఎనిమిది రూపాయలు, twenty eight rupees. Yellow colour బంతి పూలు ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్. సెంటర్లో చామంతి నూట ఇరవై రూపాయలు, వన్ ట్వంటీ రూపీస్. పూర్ణిమ ఎల్లో చామంతి నూట ఇరవై రూపాయలు, వన్ ట్వంటీ రూపీస్. ఐశ్వర్య చామంతి నూట పది రూపాయలు, వన్ టెన్ రూపీస్. చాక్లెట్ చామంతి వంద రూపాయలు, హండ్రెడ్ రూపీస్. వైలెట్ చామంతి ఎనభై రూపాయలు, ఎయిటీ రూపీస్. రబ్బర్ వైట్ చామంతి అరవై రూపాయలు, సిక్స్టీ రూపీస్. సుగంధ్రాలు నూట నలభై రూపాయలు, వన్ ఫార్టీ రూపీస్. కాకడాలు రెండు వందల రూపాయలు టాప్ రేట్ పలికాయి. నమస్కారం.